మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Minority leader Moin Mustafa అయితే టీడీపీ పార్టీని వీడి కరెక్ట్ ఎలక్షన్ మూమెంట్లో వైసీపీ పార్టీకి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు?
ఈ రాజకీయ పార్టీలు మన సేవను గుర్తించి దానికి తగినంత ప్రాధాన్యత కల్పిస్తుంది.
అంటే స్వార్థం కోసం పార్టీ మారారు అని చెప్తున్నారు.
తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం ఎంతైతే మనం కష్టపడినామో,
అంటే మీ తండ్రి గారికి అనేక పదవులు కూడా ఇచ్చారు, పార్టీ ఇస్తున్నారు కదా టీడీపీ పార్టీ.
మా ఇన్ఛార్జిగా ఉన్న బుడ్డ రాజశేఖర రెడ్డి గారికి అభద్రతా భావం ఏర్పడిందో ఇవన్నీ అభండాలు పార్టీకి చెప్పడము, పార్టీ దాన్ని ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం, అది మేము
అధిష్టానానికి కంప్లైంట్ ఇచ్చేంత ఏం చేశారు మీరు ఇంతకు?
అది ఆయనకు తెలియాల, మీరు ఆ ప్రశ్న ఆయనకి వేయాల. మనమైతే
ఓపిక లేకోకుండా పార్టీలో ఎందుకు ఉండలేకపోయినారు?
ఓపిక అంటే ఒకానొక సమయంలో ఓపిక నశించిందండి. వేరే చోట మనకు తగిన ప్రాధాన్యత వస్తుందనుకుంటే
అంటే ఇన్నేళ్ళు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, మీ మీద తీసుకున్న శ్రద్ధని మర్చిపోయినారు అంతా?
అంటే శ్రద్ధ మా తరపు నుంచి ఎటువంటి మరుపు లేదు, వాళ్ళ తరపు నుంచి ఏదైతే వచ్చిందో మనం కూడా డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది.
మీ ఫాదర్ అహ్మద్ హుస్సేన్ గారు పార్టీకి వ్యతిరేక కార్యక్రమాలు చేశారు, అందుకోసమే ఎమ్మెల్యేకి మీ ఫాదర్కి పడలేదంటున్నారు.
ఒక్కటి చూపిమనండి, వారికి ఎవరికైనా దమ్ము ధైర్యం ఉంటే తెలుగుదేశం పార్టీలో మేము ఉన్నంతసేపు.
Welcome to Suman TV, నేను కిరణ్. సుదీర్ఘకాలం నుండి తండ్రి బాటలోనే రాజకీయ ఓనమాలు నేర్చుకున్నాడు. అదే నంద్యాల జిల్లా ఆత్మకూరులో మనతో పాటు ఉన్నాడు మైనార్టీ లీడర్ మోయిన్ ముస్తఫా. నమస్తే అండి.
నమస్కారం సార్.
ఫాదర్ రాజకీయాల్లో టీడీపీ పార్టీలో కొన్నేళ్ళ నుండి కొనసాగుతున్నాడు.
సార్
ఫాదర్ బాటలను మీరు కూడా నేర్చుకున్నారు. అయితే టీడీపీ పార్టీని వీడి కరెక్ట్ ఎలక్షన్ మూమెంట్లో వైసీపీ పార్టీకి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు?
సార్, ఇప్పుడు ఒకసారి ఆలోచిస్తే రాజకీయాలు దేనికోసం చేస్తాము? ప్రజాసేవ కోసం చేస్తాం. అల్టిమేట్గా ఎప్పుడైతే మనం ప్రజాసేవ చేస్తామో ఈ రాజకీయ పార్టీలు మన సేవను గుర్తించి దానికి తగినంత ప్రాధాన్యత కల్పిస్తారని ముందుకెళ్తాం. ఎవరైనా కోరుకునేది అదే. వన్స్ మనం రాజకీయాల్లోకి దిగిన తర్వాత బ్యాక్ స్టెప్ వేసేది, దాన్ని లాభ నష్టాలు మనం ఆలోచించాల్సిన అవసరం లే. ఎప్పుడైతే మనతో పాటు మన పార్టీ నాయకత్వము మన వెంట నిలబడుతుందా, మనకు తోడుగా ఉంటుందా, మనం ఏం రాజకీయం చేసినా, మనం ఎంత కష్టపడినా అల్టిమేట్లీ ప్రజాసేవ కోసం చేస్తున్నాం కాబట్టి దానికి తగిన ఫలితము దొరికినప్పుడు ఆ ఫలితం ద్వారా ప్రజలకే మేలు చేస్తాం, కానీ మన స్వలాభం కోసం ఏం కాదు.
అంటే స్వార్థం కోసం పార్టీ మారారు అని చెప్తున్నారు, నిజమేనా?
అలాంటిది ఏం లేదు. ఒకసారి ప్రజల కోసం దిగాలని అనుకున్నప్పుడు ప్రజాసేవ కోసం పరితపించే వాళ్ళమే తప్ప వేరే ఆశ మనకు, వేరే ధ్యాస ఎటువంటిది లేదు. పార్టీ మారాలనే ఉద్దేశం ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం ఎంతైతే మనం కష్టపడినామో, పార్టీ కోసము సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా జోన్ 5 అంటే రాయలసీమకు సంబంధించిన 35-40 నియోజకవర్గాలు జోన్ 5లో వచ్చినప్పుడు సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా మనం బాధ్యత వహించి పార్టీని కష్టకాలంలో కాపాడుకుంటూ ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్గా అందరినీ ఏకం చేసి మనం కష్టపడినప్పుడు దానికి తగిన ఫలితం మన పార్టీ కూడా చూడాలా.
అంటే మీ తండ్రి గారికి అనేక పదవులు కూడా ఇచ్చారు పార్టీ, మీకు కూడా సేమ్ అలాగనే పార్టీలో జోనల్ 5 ఇన్ఛార్జ్ కానీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ కానీ ఇవన్నీ ఇచ్చారు, ఇచ్చుకుంటూ పోయారు కదా. మీకు ప్రాక్టీస్ ఇస్తున్నారు కదా టీడీపీ పార్టీ.
కరెక్ట్ టైంలో ఏం జరిగిందనేది నేను చెప్పదలుచుకున్నా, మీరు ఇంతలో మాట్లాడుతున్నారు. కరెక్ట్ టైంలో ఎప్పుడైతే మనం పార్టీ కోసం కష్టపడుతున్నామో ఆ టైంలో లోకల్గా ఉన్న మా ఇన్ఛార్జిగా ఉన్న బుడ్డ రాజశేఖర రెడ్డి గారికి, వారి వర్గానికి, వారి కోటరీకి ఏం జరిగిందో, వారికి ఏం అభద్రతా భావం ఏర్పడిందో, వారు మన మీద ఇవన్నీ అభండాలు పార్టీకి చెప్పడము, పార్టీ దాన్ని ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం. ఒక మాట మీరు ఆలోచించాలి, తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే ఒక వ్యక్తిని నమ్మి వారిని ఒక పొజిషన్లో కూర్చోబెట్టి వారి బాధ్యత అప్పగిస్తుందో, అపాయింట్ చేసింది తెలుగుదేశం పార్టీ కదా, బాధ్యత ఇచ్చింది తెలుగుదేశం పార్టీ కదా. ఒక వ్యక్తి చెప్తేనో, ఒక ఇన్ఛార్జ్ చెప్తేనో, ఒక ఎమ్మెల్యే చెప్తేనో ఇవ్వలేదు కదా. అలాంటి సమయంలో ఆ వ్యక్తి కానీ ఆ ఇన్ఛార్జ్ కానీ మన మీద కంప్లైంట్ చేస్తే వీళ్ళు కన్సిడర్ చేయాల్సిన అవసరం వీళ్ళు ఒకసారి ఆలోచించుకోవాలి కదా.
అంటే మీరు ఏం తప్పు చేసింటే కంప్లైంట్ ఇచ్చింటారు?
తప్పులు అనేటివి ఏం లేవన్నా, రాజకీయాల్లో ఎంతసేపు ఉంటే ఒకరినొకరు లాగడము, ఎవరైతే మంచి స్థాయిలోకి వెళ్తున్నారో వాళ్ళని చూసి ఓర్వలేకపోవడమే తప్ప
అంటే మీరు కూడా రాజకీయాల్లో ఓర్వలేకనే మీరు కూడా ఏవో చేసింటారు కదా. అంతలేంత కంప్లైంట్ అధిష్టానానికి కంప్లైంట్ ఇచ్చేంత ఏం చేశారు మీరు ఇంతకు?
ఏం చేసేదే ఉంటుంది. మేము అది ఆయనకు తెలియాల, మీరు ఆ ప్రశ్న ఆయనకి వేయాల. మనమైతే పొద్దున్న లేచినప్పటి నుంచి పార్టీ సేవ చేయడము, ప్రజల్లో ఉండడం, మేము చేసిన తప్పైతే,
అంటే అందరూ కూడా రాజకీయ నాయకులు అంతా అదే చెప్పేది, తప్పు చేసిన వాళ్ళు నేను తప్పు చేశానని చెప్పరు కదా.
మేము తప్పు చేసిందంటే, మేము తప్పు చేసామని నమ్మింటే పార్టీ సస్పెండ్ చేసేది, మేము పార్టీ రాజీనామా చేసేవాళ్ళం కాదు. పార్టీ సస్పెండ్ చేసిండేది వేరే వాళ్ళు మన మీద ఏమన్నా చెప్పేవాళ్ళు. ఇంతవరకు మనం రాజకీయాలు చేస్తున్నాం. మా father ex minority corporation chairman Ahmed Hussain గారు చిన్న స్థాయి నుంచి పై స్థాయికి వచ్చాడు. ఆయన తప్పు ఆయనలో ఉండింటే, మా రక్తంలో తప్పు ఉండింటే మేము ఈ స్థాయికి వచ్చేవాళ్ళం కాదు.
మీరన్నారు కదా అధిష్టానం తప్పు చేస్తుంటే సస్పెండ్ చేస్తామన్నారు కదా, అధిష్టానం ఎలాంటి సస్పెండ్ చేయలేదు, మీరంతకు మీరే పార్టీకి పోయినారు. అంటే ఓపిక లేకోకుండా పార్టీలో ఎందుకు ఉండలేకపోయినారు?
అంటే ఓపిక అంటే ఒకానొక సమయంలో ఓపిక నశించిందంటే మనిషి
అంటే అన్నేళ్ళు పార్టీలో ఉండి ఓపిక లేకపోతే ఎలా?
ఓపిక అంటే కరెక్ట్ టైంలో మనకు తగిన గుర్తింపు, తగిన ప్రాధాన్యత లేకపోతే వేరే చోట మనకు తగిన ప్రాధాన్యత వస్తుందనుకుంటే అవసరం లేదు.
ప్రజాదరణ ఉంటే గుర్తింపు అవసరం లేదు.
కరెక్టే
మరి మీకు ప్రజాదరణ లేదా?
ఉంది, ప్రజాదరణ ఉంది కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని ఆహ్వానించినారు.
మరి
శిల్పా చక్రపాణి రెడ్డి గారు మా ఎమ్మెల్యేగా ఉండి ఆయన మమ్మల్ని ఆహ్వానించినారు కాబట్టి.
అంటే ఇన్నేళ్ళు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, మీ మీద తీసుకున్న శ్రద్ధని మర్చిపోయినారు అంతా?
అంటే శ్రద్ధ మా తరపు నుంచి ఎటువంటి మరుపు లేదు. వాళ్ళ తరపు నుంచి ఏదైతే వచ్చిందో వాళ్ళు ఏ విధంగా మనల్ని ఇన్ఫ్లుయెన్స్ అయినారో మా ఇన్ఛార్జ్ మాటను బట్టి, ఆ ఇన్ఫ్లుయెన్స్ అయినారు కాబట్టి, వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అయినారు కాబట్టి మనం కూడా డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది.
ఆత్మకూరులో మైనార్టీలే ఎక్కువ జనాభా కలిగింది. అందులో మీరు కూడా మంచి మైనార్టీ లీడర్, మీ ఫాదర్ కావచ్చు, మీరు కూడా యాక్టివ్ తిరుగుతున్నారు.
ఓకే ఓకే
మీరు డైరెక్ట్ పోయి చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి మా పరిస్థితి ఇలా, మాకు ప్రయారిటీ లేదు అనేది ఎప్పుడైనా అడిగినారా?
మాట్లాడడానికి మా ఫాదర్ చాలాసార్లు ప్రయత్నం చేసినారు, మేము చాలాసార్లు మాట్లాడడానికి ప్రయత్నం చేసినాము. సరే మాట్లాడతామంటారు. ఒక మాట చెప్తా మీకు, 53 రోజులు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నారు. ఆయన జైల్లో వేయడం జరిగింది కేసు మీద, స్కిల్ డెవలప్మెంట్ కేసు మీద. ఆ కేసు మీద జరిగిన ఉద్యమము రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఊపు లేపింది తెలుగుదేశం పార్టీని. ఆ టైంలో సిట్టింగ్గా ఉన్న ఈడ ఇన్ఛార్జిగా ఉన్న బుడ్డ రాజశేఖర రెడ్డి గారు, ఆయన ఎన్ని రోజులు కాన్స్టిట్యున్సీలో ఉన్నారు, మనం ఎన్ని రోజులు కాన్స్టిట్యున్సీలో ఉండి పనిచేసినాం అనేది పార్టీ ఆలోచించుకోవాలి. ఆయన బయటకు వచ్చిన తర్వాత మా ఫాదర్ నేను స్వయంగా వెళ్ళి మేము మాట్లాడినాం, ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అన్నాం. ఆయన వింటాడు, మాట్లాడతారు, కానీ రెస్పాన్స్ ఉండదు. అటువైపు నుంచి బుడ్డ రాజశేఖర రెడ్డి మాట్లాడితే వినే పరిస్థితి అక్కడ ఉంది. కాబట్టి ఇంకా పార్టీ కూడా ఆయనకి ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది అనుకునే సందర్భంలో వీడాల్సి వచ్చింది. ఎక్కడైతే మనకు ప్రాధాన్యత ఉంటుందో రాజకీయాలు ఏమని చేస్తామో ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. నేను సాఫ్ట్వేర్ చేశా, బీటెక్ చేసి ఎంటెక్ చేశా. ఈరోజు నా స్నేహితులు, నా క్లాస్మేట్స్ 3 లక్షలు 4 లక్షలు పర్ మంత్ ప్యాకేజ్ మీద ఉన్నారు. నేను ప్రస్తుతం సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా తెలుగుదేశం పార్టీలో కూడా పనిచేసిన. నేను అనుకుని ఉండింటే నా స్నేహితులతో పాటు నేను కూడా నా కుటుంబము నాది నాది అనుకుని ఉండింటే ప్రజాసేవ కోసం అంకితం అవ్వాల్సిన అవసరం లే. మా ఫాదరు చాలాసార్లు 40 సంవత్సరాలు పార్టీ కోసం పనిచేసినారు, ప్రజాసేవ చేసినారు. నేనేదో ఉద్యోగానికి పోతే ఏఐటి కంపెనీ అన్నా 3 లక్షలు 4 లక్షలు తక్కువ లేకుండా ఇస్తుంది మనకు. కానీ ప్రజాసేవ చేయాలా, తండ్రి బాట నిలబెట్టాలా, ప్రజలకు మనల్ని నమ్ముకొని మన ప్రజానీకం ఉంది, మన కార్యకర్తలు ఉన్నారు, వారికి మనం న్యాయం చేయాలా, ఈ ప్రాంతం అభివృద్ధి జరగాల, ఈ ప్రాంత అభివృద్ధి కోసం మనం ముందుకెళ్ళాలని చెప్పి అవన్నీ మనం ఆలోచించాలి. ఎదురు ఇంకా నెలకు 2 లక్షలు 3 లక్షలు మనం ఖర్చు పెట్టి ప్రజాసేవ చేస్తున్నాం. అది
మీ ఫాదర్ అహ్మద్ హుస్సేన్ గారు పార్టీకి వ్యతిరేక కార్యక్రమాలు చేశారు, అందుకోసమే ఎమ్మెల్యేకి మీ ఫాదర్కి పడలేదంటున్నారు.
ఒక్కటి చూపిమనండి, వారికి ఎవరికైనా దమ్ము ధైర్యం ఉంటే తెలుగుదేశం పార్టీలో మేము ఉన్నంతసేపు పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేసినట్టు ఒక్కరు నిరూపించిన రాజకీయ సన్యాసం తీసుకుంటాం.
మీ ఫాదర్ టీడీపీ పార్టీకి దూరం కావడానికి కారణం మీరే అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. మీ దూకుడు కారణంగానే టీడీపీ పార్టీకి దూరం అయినాడు అంటున్నారు.
దూకుడు అంటారన్నా ఒక మాట చెప్తా మీకు, ప్రజలందరూ అర్థం చేసుకోవాలా. మీరు ఏదైతే కష్టపడినారో ఆ కష్టానికి ఫలితం ఉండాలని చేస్తారు కదా ఎవరన్నా. ఒక వ్యవసాయం చేస్తాడు రైతు, ఆ వ్యవసాయం ఒక 3 నెలల్లో 4 నెలల్లో కష్టపడిన తర్వాత తనకి ఆ వ్యవసాయం ద్వారా ఏదో లాభం వస్తే ఆ పంటను అమ్ముకోవాలనుకుంటాడు కదా. ఇక్కడ మీరు రాజకీయాల్లో మన ప్రజల కోసం నిలబడడము, మన కార్యకర్తల కోసం నిలబడడము, పార్టీ అభివృద్ధి చేయడము, ఇవన్నీ మనం చేస్తున్న క్రమంలో సొంతంగా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా ఉన్న మా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా ఉన్న బుడ్డ రాజశేఖర రెడ్డి గారు దానికి ఏదో అభద్రతా భావానికి లోనై ఆయన పైకి ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల మన పార్టీ మారినామని ముందర నుంచి చెప్తున్నాం తప్ప, మా తప్పు కానీ ఒకరి దూకుడు కానీ ఇంకొకరి దూకుడు కానీ అవన్నీ విమర్శించేవారు చాలా విమర్శిస్తుంటారు. కానీ మా ప్రజలకు తెలుసు, మా కార్యకర్తలకు తెలుసు, ఈ ఆత్మకూరు రాజకీయాలు ఎప్పటి నుంచో చూస్తున్నారు చాలామంది. ఈ ఆత్మకూరు రాజకీయాలు చూసిన ప్రతి ఒక్కరికి తెలుసు మా కుటుంబం ఏంటి, మా నిబద్ధత ఏంటి, పార్టీకి కానీ ప్రజల కోసం కానీ మా యొక్క నిలబడే వ్యక్తిత్వం కానీ ప్రజలందరూ చూస్తున్నారు, వాళ్ళకి తెలుసు. విమర్శించేవారు చాలా విమర్శిస్తారు, మంచి చేసినా విమర్శించే వాళ్ళు ఉంటారు, చెడు చేసినా విమర్శించే వాళ్ళు ఉంటారు.
మీరు పార్టీ మారడానికి కారణం ఇంకో బలమైన కారణం ఉంది. టికెట్ ఆశించి మీ ఫాదర్ టికెట్ రాకపోవడంతో కూడా పార్టీ మారారంటున్నారు.
చాలాసార్లు టికెట్ కోసం మా ఫాదర్ పేర్లు పరిశీలనలోకి వచ్చినాయి. 2009లో చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇచ్చే ముందు మా ఫాదర్ గారికి పిలిపించి కూర్చోబెట్టి మీకు ఇవ్వాలన్నా బుడ్డ రాజశేఖర రెడ్డికి ఇవ్వాలా అనేది నేను ఆలోచిస్తున్నా, ఈసారి మీకు బుడ్డ రాజశేఖర రెడ్డి టికెట్ ఇస్తున్నా, నీకు తప్పకుండా ఏదో ఒక క్యాబినెట్ పదవి ఇస్తా, క్యాబినెట్ స్థాయి పదవి నీకు ఇస్తాను, నీకు తప్పకుండా న్యాయం చేస్తానని చెప్పిన తర్వాతనే చేస్తాడు ఎప్పుడు కూడా.
ఓకే.
2004లో కూడా పరిశీలనలోకి వచ్చింది మా ఫాదర్ పేరు, 2009లోకి వచ్చింది, 2014లో మనం అంత ఎక్స్పెక్ట్ చేయాలి ఆయన పార్టీ మారడము, బుడ్డ రాజశేఖర రెడ్డి గారు శిల్పా చక్రపాణి రెడ్డి గారు పార్టీలోకి రావడము, మనం కూడా సపోర్ట్ చేసి ఆయనతో ఉండడము అవన్నీ జరిగినాయి. 2011లో బుడ్డ రాజశేఖర రెడ్డి గారు పార్టీ మారినప్పుడే ఇదే చంద్రబాబు నాయుడు గారు మా ఫాదర్ అహ్మద్ హుసేన్ గారిని పార్టీకి ఆహ్వానించడం, పార్టీలోకి పిలిపించడము, అధిష్టానం నుంచి మన కాల్ రావడము, హైదరాబాద్ పార్టీ ఆఫీస్కి పిలిపించడము, ఆ పార్టీ ఆఫీస్కి పిలిపించిన తర్వాత అక్కడ అపాయింట్మెంట్ మొత్తం క్యాన్సిల్ చేసుకొని మా ఫాదర్తో కూర్చొని ఒక గంట సేపు మాట్లాడడము. అప్పుడు అహ్మద్ హుసేన్ గారి నిబద్ధత తెలుసు కదా వాళ్ళకు, ఆ కుటుంబం యొక్క నిబద్ధత వారికి తెలుసు కదా, ఆయన కష్టపడే పనితీరు ఆయనకు తెలుసు కదా. అప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు బుడ్డ రాజశేఖర గారి గురించి అన్నారు, ఆయన పార్టీ మారినాడు, నీకు నేను ఫుల్ సపోర్ట్ చేస్తా, నువ్వు ముందుకు వెళ్ళిపో, పార్టీకి ఎంత కావాలంటే అంత స్ట్రెంగ్తన్ చేసుకో, నువ్వు, నేను ఉంటా నీతో వెంట అని చెప్పారు ఇదే చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు 2011లో బుడ్డ రాజశేఖర గారు పార్టీ మారినప్పుడు ఆ తర్వాత జరిగిన పరిణామాలు, శిల్పా చక్రపాణి రెడ్డి గారు మన పార్టీలోకి రావడము, సారు సొంతంగా ఆహ్వానించడము, అప్పుడు కూడా మా ఫాదర్కి అడిగినారు, ఇట్లా శిల్పా చక్రపాణి రెడ్డి గారిని తీసుకోవాలనుకుంటున్నాము, మీ అభిప్రాయం ఏంటంటే, సార్ ఆయన రావడం వల్ల మహానంది మండలము, బండి ఆత్మకూరు మండలము మన కొత్తగా వచ్చిన డీలిమిటేషన్లో అది రావడం వల్ల మనకు ప్లస్ అదే సార్, మీరు తీసుకోండి, మీరు నాకు ఏదో ఒకటి, మీరు ఎప్పుడు ఎలాగా మీరు ముఖ్యమంత్రి అయితే నాకు అదే ఏదో ఒకటి కల్పిస్తారు, క్యాబినెట్ స్థాయి హోదా నాకు ఎప్పుడు ఇస్తారు సార్, నాకు ఎటువంటి ఆశ లేదు పదవుల మీద, మీరు తీసుకోండి అని స్వయంగా త్యాగం చేసినారు టికెట్.
మళ్ళీ
లేదు నాకు కావాల్సిందే కావాల్సిందే అంటే ఖచ్చితంగా అప్పుడు కూడా కూర్చునే వాళ్ళం.
అయితే వైసీపీ పార్టీని విభేదించారు, విమర్శించారు, మళ్ళీ జగన్ విమర్శించారు మీ ఫాదర్ గారు. మరి ఎలా పోయినారు మరి వైసీపీ పార్టీకి?
ఎలా పోయినారంటే చెప్తున్నా కదన్నా, అంటే రాజకీయాల్లో సర్వసాధారణంగా జరుగుతుంటాయి. అందులో మనకు, మన కార్యకర్తలకు, మన ప్రజలకు మనము ఏదన్నా చేయగలుగుతున్నామా లేదా అనేది ఆలోచించుకొని ముందుకెళ్ళాల. ఎవరు మారలేదన్నా? పుట్ట రాజశేఖర రెడ్డి గారు మారలేదా? ఇంకో నాయకులు మారలేదా? ఎవరు మారలేదు? చంద్రబాబు నాయుడు గారే ఒకనొక టైంలో కాంగ్రెస్ పార్టీ, ఆయన టీడీపీలోకి రాలేదా? సో రాజకీయాల్లో ఆ రోజు పరిస్థితులను బట్టి, ఆ రోజు సమీకరణాలను బట్టి ముందు ముందు వెనక అడుగులు వేస్తుంటారు, అందరూ వేస్తుంటారు, మామూలే అది. అంతదానికి స్వలాభం అని అనుకోవడము, స్వలాభం అని అనుకుంటుంటే మాకు ఇంత ప్రజాబలము, ఇంత ప్రాధాన్యత ఉండకపోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు at the same time Jaganmohan Reddy గారు మమ్మల్ని ఆహ్వానించడము, ఆయన మనల్ని పార్టీలోకి తీసుకోవడము, మాకు ప్రాధాన్యత ఎక్కడుంటే అక్కడ ఉండేవాళ్ళం. ఈ చెంచాగిరి రాజకీయాలు మాకు అలవాట్లేదు.
వ్యాపారాలు కాపాడుకోవాలనే రాజకీయాల్లో ఉన్నారు.
వ్యాపారాలంటే రాజకీయం ద్వారా వ్యాపారాలు చేస్తున్నది ఈ కాన్స్టిట్యున్సీలో ఎవరనేది ప్రజలకు అందరికీ తెలుసు. లిక్కర్ షాపుల కాడ నుంచి, ఇసుక టెండర్ల కాడ నుంచి, అదేవిధంగా కాంట్రాక్ట్ల కాడ నుంచి, కమిషన్ల కాడ నుంచి ఎవరు రాజకీయాలు చేస్తున్నారు కాన్స్టిట్యున్సీలో, ఎవరికి డైలీ డైలీ ముడుపులు అందుతున్నాయి, ఎవరికి మూటలు అందుతున్నాయి, ప్రజలు స్వచ్ఛందంగా చూస్తున్నారు.
ఇన్నెళ్ళు టీడీపీలో ఉన్నారు, మీరు ఏమేమి కార్యక్రమాలు చేశారు, ఏమేమి వ్యాపారాలు చేశారు మీరు?
అదే చెప్తున్నా, మనం రాజకీయ వ్యాపారంలో కాదు, ఏదో వ్యక్తిగతంగా ఒక ఇన్కమ్ సోర్స్ అనేది పెట్టుకొని దాని ద్వారా వచ్చిన దాన్ని ప్రజల కోసం కష్టపడుతూ, పార్టీ కోసం కష్టపడుతూ అది మనం జేబులోంచి ఖర్చు పెట్టి ఇస్తున్నామే తప్ప రాజకీయంగా మనము ఏదో సంపాదించింది ఒక్క కాంట్రాక్ట్ ఇప్పించినారా? Open challenge. టీడీపీలో 35 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఉన్నాం. తెలుగుదేశం పార్టీ వల్ల మాకు ఒక కాంట్రాక్ట్ కానీ ఒక్క వర్క్ కానీ, పదవుల ద్వారా కోట్లు సంపాదిస్తారా?
పదవులు ఇచ్చారు కదా
పదవులు అంటే ఏంటి? ప్రజలు దేనికి ప్రజాప్రతినిధి. పదవులు ఏ విధంగా వస్తాయి? పదవులు ప్రజాప్రతినిధిగా ఆ యొక్క శాఖకు మీరు నిర్వర్తించండి సక్రమంగానే ఇస్తారు. అంతేగాని పదవులు ఇవ్వడం వల్ల పెద్ద కాంట్రాక్ట్లు వచ్చినాయి, పెద్ద ఇసుక టెండర్లు వచ్చినాయి. ఈరోజు మీరు చూడండి, ఆత్మకూరులో గత ప్రభుత్వంలో మూడు షాప్స్ ఉండే, మద్యం షాపులు 3 ఉండే. ఇప్పుడు మీరు ఒకసారి ఆలోచించుకోండి, ఆత్మకూరు టౌన్లో దాదాపు 9 మద్యం షాపులు ఉన్నాయి. 9 మద్యం షాపులు. ఈ దీనికి సంబంధించిన మొత్తము ముడుపులు ఎవరికి పోతున్నాయి, ఎవరికి చెందుతున్నాయి, ప్రజలందరూ చూస్తున్నారు.
గతంలో, మీకు కూడా వచ్చినాయి ముడుపులు?
ముడుపులు నేను చెప్తున్నా ఓపెన్ ఛాలెంజ్,
అంటే మీరు అంటున్నారు కదా గతంలో మీరు కూడా టీడీపీలో ఉన్నారు కదా, అప్పుడు మీరు తీసుకుంటుంటే ముడుపులు.
ఓపెన్ ఛాలెంజ్ చెప్తున్నా, మాకు ముడుపులు అన్నట్టు కానీ అన్న ఒక మాట, ప్రజాసేవ కోసం అంకితమైన వాడు ఇవన్నీ ఆలోచించాడు. మేము పార్టీకి కష్టపడుతూ, పార్టీకి సేవ చేస్తూ, పార్టీ కోసం ముందుకెళ్ళిన వాళ్ళమే తప్ప మిగతా ఎటువంటి ఆలోచించలేదు కాబట్టే ఇప్పటికీ నిలదొక్కుని ఉన్నాం.
రాజకీయ, ఇందాక మీరు చెప్పారు వ్యాపారం వ్యాపారం అని. రాజకీయ వ్యాపారం వేరు, వ్యక్తిగత వ్యాపారం వేరు. రాజకీయ వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఏ విధంగా రాజకీయ వ్యాపారం చేస్తున్నారు ప్రజలందరూ చూస్తున్నారు. మనం వ్యక్తిగత వ్యాపారం ఏదో ఇన్కమ్ సోర్స్ పెట్టుకుంటాం కాబట్టి ఈ రోజుటికి కూడా ప్రజాభిమానం మాతో ఉంది. మొన్న జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో ఎగ్జాంపుల్గా తీసుకుందాం. 24 వార్డులకు మున్సిపల్ ఎన్నికలు జరిగితే 23 వార్డులు ఏకగ్రీవమైన వైసీపీకి, అంటే 15 వార్డులు ఏకగ్రీవమైనాయి. ఒక 9 వార్డులకు ఎలక్షన్ జరిగింది. ఆ 9 వార్డుల ఎలక్షన్ జరిగితే ఇద్దరు ఇండిపెండెంట్లు గెలిచినారు, మిగతా వాళ్ళంతా వైసీపీ గెలిచినారు. ఆ ఇద్దరు ఇండిపెండెంట్లు కూడా వైసీపీ పార్టీ కండువా వేసుకుని అదే రోజు ఎలక్షన్ డే రోజే పార్టీ మారినారు. మా ఒక్క వార్డు తెలుగుదేశం పార్టీకి 400 ఓట్లు మెజార్టీ తెచ్చినాం. ఏ విధంగా తెచ్చినామంటారు? 24 వార్డులు ఉంటే ఒక్క వార్డు మాది. అంతమంది వైసీపీ వాళ్ళు, అంతమంది అప్పటి నాయకులు, అంతమంది ప్రోద్బలం, అంతమంది బహిరంగంగా వచ్చి మాకు ఆపోజిట్గా చేస్తే ఏ విధంగా గెలిచినామంటారు? ఈ హవాలో కూటమికి 164 సీట్లు వచ్చిన హవాలో మన శ్రీశైలం నియోజకవర్గం ఎన్నో స్థానం? 163వ స్థానం.
అంటే మీ ప్రభావం చూపించింది అంటారా?
కింది నుంచి 163వ స్థానం అంటే అంతే కదా.
అంటే మీ వల్ల మెజార్టీ తగ్గిందంటారు.
మా వల్ల అంటే నాతో పాటు మా నాయకులు ఉన్నారు.
అదే.
శిల్పా చక్రపాణి రెడ్డి గారు, ఆయన బాగా పనిచేస్తారు, ఆయన అనుకోండి, ఆయన వర్గం అనుకోండి, అదేవిధంగా పార్టీలో ఎప్పటి నుంచో పనిచేస్తున్న వారు అనుకోండి, అందరూ సమిష్టి కృషి. మా వల్లనే నేను ఎప్పుడు చెప్పను, కానీ అందరి సమిష్టి కృషి. ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే ఒక్క 2 మండలాలు అటు ఇటు వచ్చినాయి, కానీ ఆత్మకూరు మున్సిపాలిటీ మెజార్టీ తెచ్చినాం మేము. పోటీ మా హౌస్ ఉన్న ఈ యొక్క బూత్ కానివ్వండి, పక్క వార్డు కానివ్వండి, మేము బాధ్యత తీసుకున్న 2 వార్డులలో దాదాపు 2000 మెజార్టీ వైసీపీకి వచ్చింది. అట్ the same time ఇది రివర్స్ పడిండేది. ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చేది, వైసీపీకి మెజార్టీ తెచ్చినాం 2000 ఓట్లు ఈ హవాలో. మీరు ఆలోచన చేసుకోవాలి.
ఓకే, ముస్తఫా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, 5 లక్షలు నెలకి జీతం వదులుకొని తండ్రి బాటలోనే, తండ్రికి దక్కలేదు ఎమ్మెల్యే టికెట్, రేపు 2029లో ఎమ్మెల్యేగా పోటీ చేయాలనే ఆకాంక్షతోనే మీరు బాగా కసితో పనిచేస్తున్నారంట, నిజమేనా?
లేదన్న, ఇప్పుడు మా పార్టీ ఇన్ఛార్జ్గా శిల్ప చక్రపాణి రెడ్డి గారు ఉన్నారు. ఆయనకు మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు అపాయింట్ చేసినారు. ఆయన కష్టపడుతున్నారు, ఆయన ఎమ్మెల్యేగా పనిచేసినారు. ఎక్స్పీరియన్స్ వాళ్ళు చాలామంది ఉన్నారు మన పార్టీలో. మేము అది అని ఎక్స్పెక్ట్ ఏం అనుకోలేదు, కానీ పార్టీ ప్రజాసేవ చేసుకుంటూ ముందుకు పోతాం, అందుబాటులో ఉంటాం.
వైఎస్ జగన్ యువకులు ముందుండాలా, యువకులు రాజకీయాల్లో రావాలా, ఆ యువకుడు దాంట్లో మీరుంటారా లేదా?
ఖచ్చితంగా ఆయన ఆహ్వానం మేరకు ఇన్ని రోజులు నేను అదే అనుకున్నా. ఇందాక మీరు చెప్పిన క్వశ్చన్లో జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించినారు కదా, జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించినారు కదా, ఇప్పుడు ఏమైంది సడన్గా అంటున్నారు. ఇన్ని రోజులు ఆయన దగ్గర నుంచి చూడలే, మొన్న దగ్గర నుంచి చూసా. ఆయన యొక్క బాడీ విధానం ఏ విధంగా ఉంది, ఆయన యొక్క రాజకీయ విధానం ఏ విధంగా ఉంది, ఆయన ప్రజలకు ఏ విధంగా నిలబడుతున్నారు అనేది.
అంటే ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి చూస్తేనే మీకు మంచోడు అనిపించింది. ఇన్నేళ్ళు చంద్రబాబు నాయుడు గారిని చూశారు, మీకు ఎప్పుడు అనిపించలేదా ఓపికతో ఉండాలా, ఇన్ని పదవులు ఇచ్చారు కదా, నేను కూడా వెన్నుపోటు పొరుస్తున్నాం కదా అని చెప్పి అనిపించలేదా మీకు?
వెన్నుపోటు అనేది ఎప్పుడు అనలేమన్నా. వెన్నుపోటు అనేది ఎప్పుడు వస్తుంది? మనల్ని నమ్మి ఎన్ని రోజులు మనకు, మీరు ఇందాక చెప్పారు పార్టీకి పదవులు ఇస్తే వెన్నుపోటు పడుతున్నామని. పదవి ఇచ్చింది ఎప్పుడు? 2016 నుంచి 2019 వరకు మా ఫాదరు హజ్ కమిటీ చైర్మన్గా బాధ్యత నిర్వర్తించారు. 2019 నుంచి 2024 వరకు 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో పార్టీ కోసం నిలబడింది ఎవరు? జైళ్ళలో పోయింది ఎవరు? కేసులు పెట్టించుకున్నది ఎవరు? ఈ రోజుటికి నా మీద 3 కేసులు ఉన్నాయి. పార్టీ కోసం నిలబడినట్టు కాదా? ఇదే నారా లోకేష్ బహిరంగంగా అనౌన్స్మెంట్ చేయలేదా? ఎవరి మీద ఎక్కువ కేసులు ఉంటే వాళ్ళకి క్యాబినెట్ పదవి ఇస్తా, ఎవరి మీద ఎక్కువ కేసులు ఉంటే వాళ్ళకి పదవులు ఇస్తా అన్నాడు కదా.
అంటే 3 కేసులు కదా మీ దగ్గర ఉండేది, ఓ 10 కేసులను పెట్టించుకోవాల్సింటే మీరు.
నేనేం చెప్పదలుచుకున్నానంటే 10, 12, 20 అనేది కాదు, వ్యక్తిత్వం ఇంపార్టెంట్. వ్యక్తిత్వం మీద మనము కేసులు పెట్టించుకొని పార్టీ కోసం నిలబడినాము అంటే, పార్టీ కోసం కష్టపడినాము అంటే, అప్పుడు పదవి తీసుకొని వెన్నుపోటు పొడిచినారనే మాట పెట్టించింది అప్పటి ప్రభుత్వము.
పెట్టించింది ఎవరు కేసులు? ఎవరు ఇప్పుడు ఎవరు?
అప్పటి ప్రభుత్వమనా?
మీరు ఏ పార్టీలో ఉన్నారు?
అప్పుడు ఎవరంటే, అంటే వ్యక్తిగతంగా ఉండదు కదా, వ్యక్తిగతంగా ఉండదు. ఇప్పుడు
అదే వైసీపీ పార్టీనే కదా మీకు పెట్టించింది కేసులు, ఇదే శిల్పా చక్రపాణి రెడ్డే కదా మరి.
పార్టీ అనేది ముఖ్య. శిల్పా జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ఆయనకు సంబంధమే లేదు, ఆయన ఇష్యూలో అసలు ఇన్వాల్వ్మెంటే లేదు. ఒకటి పర్సనల్లో జరిగింది, ఒకటి పార్టీకి సంబంధించింది జరిగింది, ఆయనకు సంబంధం లేదు. కానీ వ్యక్తిగతంగా ఎంతసేపు ఉంటే ప్రజాసేవ కోసమే ఉన్నాం తప్ప కేసులు అనేది మీరు చెప్పిన మాటే చెప్తున్నాను నేను. ఏమని పార్టీ కోసం వెన్నుపోటు పొడిచినారా అంటే పార్టీ కోసం కష్టపడినాం 2024 వరకు. వారు మనకు తగిన ప్రాధాన్యత ఇవ్వకపోతే ప్రాధాన్యత ఎక్కడుంటే అక్కడ ఉంటాడు మనిషి. అట్ the same time రాజకీయంగా ఏం ఆలోచిస్తారు? ప్రాధాన్యత ముఖ్యం. మన కాంట్రాక్టులు ఇవ్వరు, వీళ్ళు పెద్ద పదవులు ఇవ్వరు, వీరు పెద్ద ఏం చేయరు, జస్ట్ మనకు ప్రాధాన్యత. జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా దగ్గర నుంచి చూసినాము, ఆయన విధానాలు, ప్రజల కోసం ఆయన నిలబడిన తీరు, ఆయన నవరత్నాలు ఇచ్చి ఏ విధంగా రాష్ట్రాన్ని సంక్షేమ బాటలో నడిపించినారు అవన్నీ దగ్గర నుంచి చూసినాం. సో రేపు
బీజేపీతో కలిసినందుకైనా మీరు పార్టీలో చేంజ్ అయింది?
రెండు రీజన్స్ చెప్తున్నా కదా. ఒకటి లోకల్గా ఆయన బుడ్డ రాజశేఖర రెడ్డి గారు చేస్తున్న విధానాలు సరే అందరు అంటున్నారు.
యాడ మైనార్టీ ప్రజలు వ్యతిరేకత అవుతారని మీరు పార్టీ మారారు.
వ్యతిరేకత అంటే ప్రజల వ్యతిరేకత ఎంతసేపు ఉంటే పార్టీల మీద ఉంటాయి కానీ వ్యక్తిగతంగా ఎవరి మీద ఉండదు. వ్యక్తిగతంగా మేము ప్రజలకు చేసిన సేవ వాళ్ళు ఎల్లప్పుడూ వాళ్ళ హృదయాల్లో ఉంది, అంత వ్యతిరేకత చేయాల్సిన పనులు ఏం లేదు ఇక్కడ. నేనేమంటున్నానంటే ప్రజలతో మాట్లాడి వాళ్ళ అభిష్టం మేరకే ఎంతసేపు ఉన్నా మనం చేసినాం తప్ప సొంత నిర్ణయాలు ఎప్పుడు చేయాలి మనం.
ఓకే, ఫైనల్గా ముస్తఫా గోల్ ఏంటి?
నా గోల్ ఏమంటే ఇందాకనే చెప్పా, 2-3 లక్షల ప్యాకేజ్ ఇడిచిపెట్టి మనకు మన కుటుంబానికి ఒక ఆదాయాన్ని ఇడిచిపెట్టి రివర్స్ ప్రజా సేవ చేసుకుంటూ ప్రజల కోసం నిలబడుతూ యువత సంక్షేమం కోసం ఆలోచిస్తూ ఆత్మకూరు ప్రాంతం అభివృద్ధి చేయాలనే ఆలోచనతో రాజకీయాల్లో ఉన్నాము. అట్ the same time మా ఫాదరు 35-40 ఇయర్స్ నుంచి ఒకే సిద్ధాంతంతో కట్టుబడి ఒకే రాజకీయం చేస్తూ ప్రజల మైనార్టీల సంక్షేమం కోసం చూస్తూ మైనార్టీల బాగోగులు చూస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నడూ లేని విధంగా దుకాన్ మకాన్ అని స్కీము ప్రవేశపెట్టి మైనార్టీస్కి ఎంతో సేవ చేసి ప్రజల కోసం నిలబడిన తీరు చూస్తుంటే మాకు కూడా చాలా ఆశ్చర్యం వేస్తుంది. కింది స్థాయి నుంచి పై స్థాయికి వెళ్ళిన ఆ యొక్క మా ఫాదర్ యొక్క కృషి, ఆయన యొక్క పట్టుదల అవన్నీ మేము ఆలోచిస్తే ప్రజాసేవలో ఎంత తృప్తి ఉంది, ఇంత తృప్తి ప్రజలు ఒకరికి మంచి చేస్తే, వారి కష్టంలో మనం తోడుపాటు అందిస్తే వారిలో కలిగిన సంతోషాన్ని చూస్తే చాలా ఆనందం వేస్తుంది. అదేవిధంగా ఆత్మకూరు మున్సిపాలిటీలో ఒక్కసారి మీరు ఆలోచించండి, ఇప్పటికీ ఆత్మకూరు మున్సిపాలిటీలో డ్రైనేజ్ లేదు. వీధి కుక్కలు అంటారా, ప్రతిరోజు ఇద్దరిని ముగ్గురిని కరవడము, హాస్పిటల్ తీసుకుపోయి సీరియస్గా చాలామంది చనిపోవడం. అదేవిధంగా ఈ యొక్క డెవలప్మెంట్ అంటారా, డ్రైన్ ఈ వర్షాలు పడితే ఈ వర్షంలో 4 నెలలు కొన్ని కాలనీస్ ఇప్పటికీ 24 వార్డులలో 7-8 వార్డులు ఫుల్ ఎఫెక్టెడ్ అవుతాయి. అంటే దాదాపు మోకాళ్ళ లోతు నీళ్లు వాళ్ళ హౌస్లోకి వస్తాయి, మోకాళ్ళ లోతు నీళ్ళు. అటువంటి కాలనీలు ఇప్పటికి కూడా ఉన్నాయి. ఇప్పటికీ ఎండాకాలం వస్తే ఒక 10 వార్డులలో తాగని మంచినీళ్ళు దొరకని వార్డులు కూడా ఇప్పటికీ ఉన్నాయి. వారి కోసం కష్టపడుతున్నాం. ప్రభుత్వాలు మారుతున్నాయి, నాయకులు మారుతున్నారు. ఈ యొక్క నాయకుల వెంట నిలబడే కొంతమంది కోటరీ నాయకులు మారుతున్నారు. ఏ అధికార పార్టీ ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి కొమ్ము కాయడము, అధికార పార్టీ ఫుల్ పోయి అందరూ అదే పార్టీలోకి జాయిన్ అవ్వడము, ప్రజా సమస్యలు పట్టించుకోకపోవడం. నేను అదే చెప్పదలుచుకున్నా ఈ యొక్క నాయకులకు అందరికీ, ఒక్కసారైనా మీరు పార్టీలు మారుతున్నప్పుడు ప్రజా సమస్యల మీద డిమాండ్ పెట్టి పార్టీ మారినారా అనేది ఒకసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. మీరు ఎప్పుడైతే మా వార్డు అభివృద్ధి, మా వార్డులో ఇప్పటికీ మా ప్రజలు ఈ యొక్క సమస్యలు ఫేస్ చేసుకుంటున్నారు, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది నాకు సొల్యూషన్ చేస్తారా చేయలేదా అనేది మీరు మాట్లాడి ఆ సొల్యూషన్ చేసేలా మీరు కృషి చేసి ప్రజల కోసం నిలబడి మీరు రాజకీయాలు చేస్తారని ఆశిస్తున్నా ప్రతి ఒక్కరికి. ఆ విధంగా ఆత్మకూరు ఇప్పటికీ డ్రైనేజ్ లేదు. ఈ డ్రైనేజ్ కోసం కానీ, మంచినీటి కోసం కానీ, అదేవిధంగా మా పరిసర ప్రాంతాల్లో రైతులకు ఇప్పటికీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆ రైతులకు సంబంధించిన ఇబ్బందులకు గురి కాకుండా ఈ యొక్క ప్రభుత్వాలు నిలబడాలి. దానికోసం మా పోరాటం ఎప్పటికీ ఉంటుంది. మా కార్యకర్తల కోసం, మమ్మల్ని నమ్ముకున్న మా యొక్క కార్యకర్తల కోసం, మా ప్రజల కోసం ఎప్పటికీ నిలబడతాము. వారి సేవ కోసము ఎప్పటికీ ఆ అర్ధరాత్రి తలుపు తట్టినా మేము ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఓకే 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 ముస్తఫా గారు, thank you, thank you.
Thank you, thank you sir, thank you.
ఇదండి ఇవాళ లీడర్తో చిట్చాట్. మరో లీడర్తో మళ్ళీ కలుద్దాం. Thank you. చూస్తున్నాండి Suman TV.